ఆదిలాబాద్ జిల్లా అంకాపూర్లో viksitbharatsankalpyatra విజయవంతంగా నిర్వహించారు. వివిధ శాఖల అధికారులు కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు, అభివృద్ధి పనులపై ప్రజలకు అవగాహన కల్పించారు. ఎల్ఈడి స్క్రీన్ ద్వారా ఆయుష్మాన్ భారత్ ఆరోగ్య కార్డులు, ఉజ్వల గ్యాస్ కనెక్షన్, బ్యాంకు ఖాతా ఉపయోగాలు, జన ఔషధి యోజన గురించి వివరించారు. ఈ సందర్భంగా సస్యరక్షణ చర్యలు చేపట్టే డ్రోన్ పనితీరును క్షేత్రస్థాయిలో ప్రదర్శించారు. అనంతరం వికసిత్ భారత్ కాలమానాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా అధికారులు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలతో పేదలకు భరోసా లభిస్తుందని, ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని అన్నారు.
మీరు స్ప్రే కొట్టుకోవాలంటే
వికసిత్ సంకల్ప్ భారత్ యాత్ర కింద అంకాపూర్ గ్రామానికి రావడం జరిగింది. ఈ రోజు గ్రామ ప్రజలందరికీ మన ప్రధానమంత్రి పథకాలైనటువంటి జన్ధన్ అకౌంట్స్, ప్రధానమంత్రి జీవన్ జ్యోతి బీమా యోజన, ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన పథకాలు సవివరంగా వివరించడం జరిగింది. దాంతోపాటు పెన్షన్, అటల్ పెన్షన్ యోజన 60 సంవత్సరాల పైబడి వారికి ఎలాగైతే పెన్షన్ తీసుకోవాలో ఆ పథకాలు కూడా, దాంతోపాటు మన ఆడపిల్లలందరికీ సుకన్య సమృద్ధి యోజన పథకాలు, మన చిన్న రైతులకు చిన్న మన వ్యాపారం చేసుకోవడానికి పిఎం స్వనిధి పథకం గురించి కూడా వివరించడం జరిగింది. ఈ కార్యక్రమం మనతో పాటు ఆయుష్మాన్ టీం, ఈఫో టీం మరియు డిడి వార్ కూడా అందరూ పాల్గొని విజయవంతం చేయడం జరిగింది.
సెంట్రల్ గవర్నమెంట్ ఆమోదపడిన జనౌషధి మెడికల్ అని స్థాపించబడింది కేంద్రం నుంచి. ఇక్కడ మందులన్నీ తక్కువ రేట్లో దొరుకుతాయి. బయట దొరికే 100 రూపాయలు మందులు మన దగ్గర 10 రూపాయలకి 20 రూపాయలకే వస్తాయి. అంకుల్ వచ్చి ప్రజలందరికీ తెలపడం జరుగుతుంది.
నాకు 10 ఎకరాల పొలం ఉంది. సాగు సంబంధించిన 3 సార్లు వస్తుంది. దాంతోనే ఎరువులు, విత్తనాలు కొనుగోలు చేస్తాం.